SV news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ రేవంత్ డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతున్నారని మండిపడుతూ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి.
ఒకటి నెరవేర్చకపోగా ఈ రకంగా నేనేదో మీడియాలో స్పేస్ ఆక్యుపై చేస్తే మేము తిట్టో భయపెట్టించో లేదా నీ తాబేదారులతోనే కానీ ప్రజల మైండ్లలో స్పేస్ ఆక్యుపై చేయలేవు. నువ్వు నీ చేత చంపబడ్డ విద్యార్థులు 100 మంది పైగా ఇప్పటివరకు నువ్వు పెట్టిన విషాహారం వల్ల చచ్చిపోయిన విద్యార్థులు, వాళ్ళ ఆత్మలు కూడా నీ చుట్టే తిరుగుతుంటాయి. ఒక్కటి కూడా తప్పుకోలేవు నువ్వు చేసే పాపాల నుంచి. ఇవాళ ఏదో గిది దీంతో ఒక పూట గడుపుకుంటా అని అనుకుంటున్నామేమో, ఈ పూట గడుపుకోవడాలు ఆ నిమిషానికి ఎలా తీసుకోవడాలు కాదు ప్రభుత్వం అంటే. ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక నువ్వు కేసీఆర్ని తిట్టడం, కేసులు పెడతాననడం ఇవి ఒడిచిపోయినాయి, ఇక బంద్ చేసుకో ఇవి. ఈ చిల్లర టాక్టిక్స్తో ఇక నువ్వు ప్రజల్ని ఏమార్చలేవు. కొత్తది ఏదైనా వెతుక్కో రేవంత్ రెడ్డి. ఈ ఫార్ములాలు, ఈ ఫార్ములాలు, ఏ ఫార్ములాలు, అన్ని ఫార్ములాలు ఒడిచిపోయినాయి. నీ ఫార్ములానే పనికిమాలింది అని అర్థమైపోయింది ప్రజలకి. నీ డైవర్షన్ ఫార్ములానే ఒక ఫాల్స్ అనే విషయం ప్రజలకు అర్థమైపోయింది. ఇక నువ్వు ఇప్పటికి ప్రజల్ని మోసం చేస్తా అనుకుంటే నీకు తెలివి తక్కువతనం. ఈ పనికిమాలి అన్నీ కూడా ఉంటాయి. రైతులు యూరియా కొరకు అవతల పడిగాపులు కాస్తున్నారు. వాళ్ళ శాపనార్థాలు కూడా ఏడికి పోవు, గుర్తుపెట్టుకో. ఇవి కొత్తగా ఇయ్యాలేందో నువ్వు చెప్పలే, దీంతో ఏమో అయ్యేదేం లేదు. ఒక పూట మీడియాలో ఉంటే ఉండొచ్చు, కానీ నువ్వు శాశ్వతంగా తెలంగాణ ప్రజల దృష్టిలో మాత్రం ద్రోహిగానే మిగిలిపోతూ ఉందని సందేహం లేదు. బహుశా నీకు ఎక్కువ కాలం కూడా లేనట్టుంది, సమయం కూడా దగ్గర పడ్డట్టుంది. ఎందుకంటే నువ్వు చేస్తున్న పనితోని మోడీ బంధం బహిరంగంగానే బయట పెట్టుకున్నావు సిబిఐకి ఇవ్వడంతో. బహుశా మీ నాయకుడికి ఇప్పుడు కళ్ళు తెరిచినట్టున్నాడు, ఇప్పటికి అర్థమైనట్టుంది పైన కూడా నీ బంధం ఎంత పటిష్టమైందో, చోటబాయ్ బడేబాయ్ల బంధం అన్నీ కూడా కౌంట్ అవుతున్నాయి. ప్రజల దృష్టిలో కౌంట్ అవుతున్నావు, మీ అధిష్టానం దృష్టిలో కూడా లెక్కకు వస్తున్నావు. ఇక ఈ డ్రామాలు, ఈ డైవర్షన్ పాలిటిక్స్లు ఏమి చేయలేవు, బీఆర్ఎస్ని ఏం చేయలేవు, టీఆర్ఎస్ని ఏం చేయలేవు, ప్రజల్ని ఏమాత్రం ఇంకా అసలు కూడా సాధ్యం కాదు.